ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానము. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుదురు. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 10వ వచనము. అలాగైతే ఇక శత్రువులకు మనం భయపడనవసరం లేదు అని చెప్పి ఊరుకుంటే అది మన ఆత్మీయ వెనుకబాటుతనానికి, అల్ప విశ్వాసానికి కారణమవుతుంది. దేవుడు ఎప్పుడైనా ఇలా అనుకుంటాడా? కాదు కదా. దేవుడు మనలను తనలా ఉండేటట్లు చేయగలడు. ఆయన నామాన్ని మనం ధరించి ఉండడం, మనం నిజంగా యెహోవాకు చెందిన వారిగా ఉండడం ప్రజలు గమనించేలా చేస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించాలని ఎదురుచూస్తున్న ఈ గొప్ప కృపను మనం సంపాదించుకొందుము గాక. ఇది గుర్తుంచుకోండి, యథార్థవంతులైన పరిశుద్ధులంటే భక్తిహీనులకు చాలా భయం. పరిశుద్ధులను వాళ్ళు ద్వేషిస్తారు. అదే సమయంలో వాళ్ళంటే భయపడతారు కూడా. హామానుకు మొర్దెకై అంటే ఎంత భయమో చూడండి. అప్పటికే ఆ మంచి వ్యక్తిని నాశనం చేయడానికి అంతా సిద్ధం చేసుకున్నాడు కూడా. అయినా భయమే. నిజానికి వారు పరిశుద్ధులకు అంతగా భయపడడం వల్లనే ఆ భయంలో నుండి ద్వేషం పుట్టుకొస్తుంది. ఆ విషయాన్ని ఒప్పుకోవాలంటే వారి గర్వం వారికి అడ్డొస్తుంది. ఏమాత్రం భయానికి చోటివ్వకుండా సత్యాన్ని, యథార్థతను అనుసరిద్దాం. భయం అనేది మనకు కాదు. చెడు పనులు చేస్తూ సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు వ్యతిరేకంగా యుద్ధం చేసేవారికే ఆ భయం ఉంటుంది. నిత్యుడైన దేవుని నామం మనకు పెట్టబడితే మనం భద్రంగా ఉంటాం. ఒక రోమీయుడు రోమానస్ సమ్ అని చెబుతాడట. అలా చెప్పేవాని ధైర్యం ఏమిటంటే, నేను రోమ్కు చెందిన వాడిని గనుక ఈ రోమా సామ్రాజ్యంలో ఉన్న సైన్యం అంతా నన్ను కాపాడడానికి వస్తారు అని. ఆ విధంగానే ప్రతి దేవుని బిడ్డ సర్వశక్తుడైన దేవుణ్ణే తన సంరక్షకునిగా కలిగి ఉన్నాడన్నమాట. దేవుడు పరలోకంలో ఉన్న దూతలందరినీ విడిచిపెట్టడానికైనా ఇష్టపడతాడు, కానీ తనలో విశ్వాసం ఉంచిన పరిశుద్ధులలో ఒక్కరిని కూడా విడిచిపెట్టడు. కాబట్టి సింహం కంటే నువ్వు ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు.